6 నెలల ముందర పంపించిన లడ్డూలు కల్తీ ఎలా అవుతుంది? ఇది రాజకీయ లబ్ధి కోసం కాకపోతే ఎందుకు చేస్తున్నారు? ఇది మినిమం అంటే pawan kalyan ట్రోల్ చేస్తున్నారు విషయం అంటే Pawan Kalyan is troll material. Pawan Kalyan is the biggest troll material in Andhra politics, no national politics. అన్య మతస్థులు డిక్లరేషన్ ఇవ్వాలి, ఆ డిక్లరేషన్ స్వచ్ఛందంగా ఇవ్వాలి కదా. స్వచ్ఛందంగా ఇస్తే మరి pawan kalyan గారు నేను బ్యాప్టిజం తీసుకున్నానా అన్నారు, ఆ వీడియోస్ కూడా బయటకు వచ్చాయి. ఆయన బ్యాప్టిజం తీసుకుంటే మరి ఆయన తిరుమల చాలాసార్లు వెళ్ళారు, మరి ఆయన ఏమన్నా స్వచ్ఛందంగా డిక్లరేషన్ ఇచ్చారా? డిక్లరేషన్ ఇవ్వకపోతే ఆయనకి దేవుడి మీద నమ్మకం లేదన్నా, లేకపోతే ఆ రూల్ ఆయన కళ్ళ రాసినట్టే కదా. ఒకసారి మీరు బ్యాప్టిజం తీసుకున్న తర్వాత మీరు క్రిస్టియనే కదా. నాకు అంటే pawan kalyan ట్రోల్ మెటీరియల్ ఎందుకంటారంటే ఆయన మాట మీద ఎప్పుడూ ఆయన నిలబడలేదు, దానికి క్వైట్ ఆపోజిట్. నేను రెల్లి కులస్తుని అంటాడు, నేను కాపును అంటాడు, నేను క్రిస్టియన్ అంటాడు, బీఫ్ తింటే తప్పు ఏంటంటాడు, సినిమా థియేటర్లో జాతీయ గీతం ఎందుకు ప్రదర్శించాలంటాడు, ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశం అంటాడు, మళ్ళీ దేశభక్తి అంటాడు. ఆయనకు కన్సిస్టెన్సీ లేదు. Pawan Kalyan is a troll material. అందరికంటే నాకు తెలిసి అంతకంటే ట్రోల్ మెటీరియల్ ఎవరు ఉండరు
మీ
ఈయన ఒక లూజ్ మెటీరియల్, ఈ లూజ్ మెటీరియల్ మాట్లాడుతున్నారు, ట్రోల్ మెటీరియల్ అంటూ కొద్దిగా పద్ధతిగా మాట్లాడుతూ నేర్చుకోండి.
కాబట్టి అందరూ ట్రోల్ చేస్తారు ఆయన్ని. ట్రోల్ మెటీరియల్ అంటే ఏంటి? నిలకడ లేని, అంటే గతంలో ఇలా అన్నాడు, ఇప్పుడు ఇలా అన్నాడు.
నువ్వు ఒక లూజ్ మెటీరియల్, నీకు pawan kalyan తెలుసు, నువ్వు లూజ్ మెటీరియల్ కాడివి. నువ్వు ఒక pawan kalyan అంటే వ్యతిరేకివి.
నువ్వు నోరు మూసుకో, నువ్వు నోరు మూసుకో, నువ్వు మాట్లాడితే మాట్లాడలే కదా, నువ్వు మాట్లాడుతున్నప్పుడు నేను మాట్లాడలే కదా.
నువ్వు నీ ఇష్టం వచ్చిన వాగుతారంటే కుదరదు కదా. డిబేట్ లో పద్ధతిగా మాట్లాడడం నేర్చుకో.
ట్రోల్ మెటీరియల్ ఒకసారి ఒక మాట మాట్లాడతారు, భిన్నమైన మాట మాట్లాడి ట్రోల్ చేస్తారు, అందుకనే ట్రోల్ మెటీరియల్ అంటారు.
ట్రోల్ మెటీరియల్ అంటే నెగిటివా? ట్రోల్ మెటీరియల్ అంటే negative సెన్సా?
Troll material Pawan Kalyan troll material.
troll material అంటే నెగిటివ్ సెన్సా? ఓ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు.
అరే ట్రోల్ మెటీరియల్ నా ఒపీనియన్ అది, నా అనాలిసిస్ అది, నా అనాలిసిస్ అది.
ట్రోల్ మెటీరియల్ అంటే ఏంటి దాని అర్థం? అంటే నెగిటివా? ఆయన బాప్టిజం తీసుకున్నాడు కదా, నీ దగ్గర ప్రూఫ్ ఉందా?
నువ్వు చెప్పడానికి
ఆ వాగిన పిచ్చనా కొడుకు ఆ పాలేరు కుక్క దగ్గర ప్రూఫ్ ఉందా? ఆయన భీమవరంలో అని చెప్తున్నాడు, నీ దగ్గర ప్రూఫ్ ఉందా?
అయ్యో కుక్క అంటే pawan kalyan కుక్క అన్నారు మీరు.
ఏం మాట్లాడతారు బుద్ధి జ్ఞానం లేకుండా?
pawan kalyan ఏమన్నారు? నన్ను బ్యాప్టిజం తీసుకున్నాడు pawan kalyan అన్నారు.
టాపిక్ ఏంటి, సబ్జెక్ట్ ఏంటి, ఏం మాట్లాడతారు
అంటే pawan kalyan కుక్క, మీరు pawan kalyan కుక్క అంటున్నారు
మీరు? టాపిక్ కన్ఫర్మ్ మాట్లాడండి, సబ్జెక్ట్ కన్ఫర్మ్ మాట్లాడండి. ఓ మీ ఇష్టం వచ్చిన పిచ్చి పిచ్చి వాగులు వాగుతారంటే మీకు ఈ ఛానల్ వాళ్ళ అవకాశాలు ఇస్తారు,
పవన్ కళ్యాణే నేను నా ఫ్రెండ్
ఓకే ఓకే
మీరు వచ్చి మీ వికారాలంతా వెళ్ళబోతున్నారు.
నాకు బ్యాప్టిజం చేశాడు అన్నాడు.
ఓకే అండి, okay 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 okay
కాదండి, pawan kalyan చెప్పాడు, ఎవరో చెప్పలా, స్వయాన pawan kalyan చెప్పాడు.
అయ్యా pawan kalyan గురించి నీకెందుకు? అక్కడ జరిగింది దాని గురించి మాట్లాడు. జగన్ రెడ్డి ఎందుకు నాటకం ఆడాడు చెప్పు.
అరే pawan kalyan క్రిస్టియన్ చెప్తుంటే సబ్జెక్ట్ అది పారిపోతావు మీకు ధైర్యం లేదా?
ఆ హైకోర్టు ఇప్పుడు హైకోర్టు తీర్పు గురించి చెప్తాను, దాని గురించి మాట్లాడు.
విను, ధైర్యం లేదా? ధైర్యం లేదా?
హైదరాబాద్ కోర్టు ఎగ్గొడతం కోసం 27 తారీఖు తిరుమల నాటకం ఆడాడు, దాని గురించి మాట్లాడు.
pawan kalyan డిక్లరేషన్ ఇవ్వాలా వద్దా అనేది మెటీరియల్. Pawan డిక్లరేషన్ pawan kalyan కూడా ఇవ్వాలి.
okay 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 పర్సనల్గా వద్దులేండి.
జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇవ్వాలంటే pawan kalyan కూడా ఇవ్వాలి.
అడుగు, అంతవరకు అడుగు, తప్పులేదు.
ఎందుకు ఇవ్వాలి గతంలో?
కానీ నీ దగ్గర ప్రూఫ్ ఉంటే బయట పెట్టు. కానీ జగన్ రెడ్డి ఒప్పుకొని తెచ్చాడు, నేను క్రిస్టియన్ అని. నేను మేనత్త ఒప్పుకుంది 100 సంవత్సరాల కింద మా అబ్బాయి చర్చలో కన్వర్ట్ అయ్యావని.
pawan kalyan కూడా పూజ చేశాడు, బ్యాప్టిజం చేశారని. నన్ను బాప్టైజ్ చేశారని పవన్ కళ్యాణ్ కూడా ఒప్పుకుని వచ్చాడు. మీ
కాబట్టి నువ్వు దాన్ని ప్రూవ్ చేసి నువ్వు డిమాండ్ చేయి. నువ్వు ప్రూవ్ చేసి ఆ పిచ్చి కుక్క వాగిందిరా, ఆ పిచ్చి కుక్క వాడు నువ్వు వచ్చి వాగబాక.
పవన్ కళ్యాణ్ ఆయన సొంతంగా చెప్పాడు, నన్ను బాప్టైజ్ చేశారని. ఆయన సొంతంగా చెప్పాక ప్రూఫ్ ఎందుకు?
పన్ను పాట లేదు, ఆడికి గుర్తింపు కావాలా?
డినై చేయట్లేదు కదా, మీకెందుకు?
ఆడి బతుకు అన్యాయం అయిపోయింది. ఇక్కడ బందర్లో కూడా వాడు పిచ్చి కుక్క కింద చూస్తున్నారు, కానీ ఆ వాడిని పట్టుకుని వేలాడుతున్నావు. మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రూవ్ చేసి మీరు అట్లాగే అడగండి, అప్పుడు ప్రశ్నించండి.
ఆయన దమ్ము లేకపోతే వీడియో చూస్తావా? పవన్ కళ్యాణ్ స్వయంగా పవన్ కళ్యాణ్
ఆ వైసీపీ వాళ్ళు వాగట్లేదు, నువ్వు వాడు మధ్యలో వచ్చి వాగటానికి. వైసీపీ వాళ్ళు దాని గురించి అడగట్లేదు, మధ్యలో నువ్వు వాడు వాగటానికి.
పవన్ కళ్యాణ్ అన్న చెప్తున్నాను, నేను చెప్పి చెప్పట్లా.
నువ్వు అది ఎల్ఎస్ రూపాయలు వచ్చి పెద్ద పోటీగా మాట్లాడతావు,
పవన్ కళ్యాణ్ చెప్పారు, నన్ను బాప్టైజ్ చేశారని చెప్పాడు.
నువ్వాడు అసలు వాగడానికి?
Once baptize is Christian.
నువ్వాడు అసలు ఈ టీవీ ఛానల్ వాళ్ళకి, ఈ 99 వాళ్ళకి పని పాట లేకుండా నువ్వు పిలవటం, నువ్వు వాళ్ళని బతిమాలుకోవటం, నన్ను పిలువు నన్ను పిలువు బతిమాలటం, నీ ఏడుపు చూసి ఒకసారి
Pawan Kalyan once baptize is Christian కదా.
ఓకే అండి, ఓకే ఓకే ఓకే, పర్సనల్గా వద్దులండి, పర్సనల్గా వద్దు.
పిలిస్తే ఈ ఎదవ వాడు వాగటం.
రాజశేఖర్ గారు, పర్సనల్గా వద్దు, పర్సనల్గా వద్దు, పాయింట్ కాదండి.
వర్మ గారు వర్మ గారు,
ఇప్పుడు స్టీల్ ప్లాంట్,
పాయింట్
లేదు మీరు
స్టీల్ వినండి వినండి, ఓకే పాయింట్ టు పాయింట్ మాట్లాడదాం, లిమిట్ లిమిట్.
మాట్లాడమనండి, పాయింట్ మాట్లాడమనండి. బతిమాలుకొని బతిమాలుకొని డిబేట్ వస్తే ఇటువంటి విధంగా కూడా టాపిక్ గురించి
రాజశేఖర్ గారు, రాజశేఖర్ గారు, రాజశేఖర్ గారు ఒక్క నిమిషం,
వర్మ గారు, మీరు నన్ను
మాట్లాడుతున్నాం,
ఒక్క నిమిషం నా మాట వినండి.
పిలిచారా నేను అడిగానా?
పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నాం.
రాజశేఖర్ గారు, రాజశేఖర్ గారు ఒక్క నిమిషం వినండి వినండి, టాపిక్ డైవర్ట్ అవుతుంది, నేను చెప్పింది వినండి.
లేదు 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 వర్మ గారు, దీనికి సమాధానం చెప్పాలి. మీరు నన్ను పిలిచారా?
ఇప్పుడు స్టీల్
నీకెవరు
మీరు నన్ను పిలిచారా?
ప్లాంట్, ఒక్క నిమిషం,
క్షమాపణ చెప్పేది?
లేదు లేదు, మీరు నన్ను పిలిచారా?
స్టీల్ ప్లాంట్ అనే అంశం, ఒక్క నిమిషం, స్టీల్ ప్లాంట్ అనే అంశం అన్నది వినండి, స్టీల్ ప్లాంట్ అనే అంశం వినండి, స్టీల్ ప్లాంట్ అనే అంశం 4000 మంది ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు వినండి వినండి.
మీరు నన్ను పిలిచారా? నేను వచ్చాను డిబేట్కి. లేదు వర్మ గారు, నేను అడుగుతున్నానని కుక్కలు చెప్పాలి.
రాజశేఖర్ గారు మీ వాయిస్ బ్రేక్
నేను పిలిచాను
ఎందుకు వర్మ గారు ఇటువంటి
అవుతుందండి,
చెప్పండి. లేదు
సన్నాసి డిబేట్ అనవసరంగా ఆలోచిస్తారు.
మీ వాయిస్ బ్రేక్ అవుతుంది రాజశేఖర్ గారు, మీ వాయిస్ బ్రేక్ అవుతుంది, మీ వాయిస్ బ్రేక్ అవుతుంది రాజశేఖర్ గారు, రాజశేఖర్ గారు మీ వాయిస్ బ్రేక్ అవుతున్నది, నేను చెప్పింది వినండి.
ఇందాక సోదరుడు వైసీపీ సోదరుడు హుందాగా మాట్లాడాడు.
స్టీల్ ప్లాంట్లో 4000 మంది పైబడి కాంట్రాక్ట్ కార్మికులు తొలగించారని ఒక ఆందోళన అవుతున్నది. తిరుపతి చుట్టూనే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల అంశాలన్నీ కూడా జరుగుతున్నాయి.
వర్మ గారు డిబేట్ మీరు నన్ను పిలిచారా? నేను వచ్చానా?
స్టీల్ ప్లాంట్ అంశం అన్నది ఏంటి మీ డిమాండ్
తొలగించలేదు సార్, ఇంకా చేయలా.
ఆయన తిరుపతి చుట్టూ
ఏంటి?
నేను
నన్ను పిలిచారా? నేను
తిప్పుతాడు, పవన్ కళ్యాణ్ చుట్టూ
మాట్లాడినా
అడిగాను మిమ్మల్ని.
తిప్పుతాడు.
దాని మీద వర్మ గారు నేను మాట్లాడినా?
వర్మ గారు డిబేట్ కి మీరు నన్ను పిలిచారా? నేను అడిగానా?
ఆయన తిరుపతి చుట్టూ తిప్పడం, విశాఖపట్నం చుట్టూ తిప్పడం, పవన్ కళ్యాణ్
అరే ఎందుకండి ఆ డిస్కషన్లో, డిబేట్లో ఏవో
లేదు,
చుట్టూ
మాటలు వస్తాయి, సరే
అవుతున్నాడండి.
తిప్పుతుంటాడు.
డిబేట్ వదిలేయండి.
ఆయన వాగుతున్నాడు కుక్కలాగా, అంటే కుక్కలాగా వాగుతున్నాడు, నేను అడుక్కున్నానని.
ఇప్పుడు ఆ డిస్కషన్ ఏంటి? అందరినీ ఏమే పిలుస్తాం, ఎవరు పిలుస్తారండి? అందరినీ మా కోఆర్డినేటర్లో పిలుస్తారు. ఓకే వదిలేయండి, అది టాపిక్ వదిలేయండి.
అవునండి, ఎన్నిసార్లు పిలిచారు మీరు?
ఓకే సరే, ఓకే అండి వదిలేయండి, టాపిక్ వదిలేయండి.
ఎన్నిసార్లు పిలిస్తే వచ్చా నేను? ఎన్నోసార్లు పిలిస్తే వచ్చా నేను? ఆడికి చెప్పండి, నేనేం అడుక్కోవట్లేదని ఆ కుక్కలు చెప్పండి.
ఎందుకు అది అన్నెసరీ టాపిక్ కదా. సరే ఓకే, అన్నెసరీ టాపిక్ వదిలేయండి,
విశ్లేషకుడు బయలుదేరా
ఇక్కడ
పాయింట్లోకి రండి.
పాపం, విశ్లేషకుడు
ఓకే
విషయం ఏంటంటే ఒక్కసారి బాప్టైజ్ అయిపోతే క్రిస్టియనే.
బయలుదేరారు. విశ్లేషకుడు
ఓకే
పవన్ కళ్యాణ్ స్వయానా నేను బాప్టిజం తీసుకున్నా అని చెప్పాక పవన్ కళ్యాణ్ కూడా క్రిస్టియనే.
సరే, ఇప్పుడు
పవన్ కళ్యాణ్ కూడా డిక్లరేషన్ ఇవ్వాలి.
ఇప్పుడు అది చర్చ
సరే ఓకే
గతంలో ఎందుకు
కాదు
ఓకే
ఇవ్వలేదు అంటున్నాను నేను.
కదయ్యా, ఇప్పుడు అది చర్చ
ఓకే okay
ఓరే
కాదు.
okay Kanakarao గారు, కనకారావు గారు,
సన్నాసులారా, అది ప్రూవ్ చేయండి రా, ప్రజాబాణిలో ప్రూవ్ చేసి మాట్లాడండి రా.
కనకారావు గారు,
కానీ
పవన్ కళ్యాణ్ అంటే ఏంటో నీకు
చెప్పండి.
హైకోర్టు తీర్పు ఏడిచింది, జగన్ రెడ్డి అంశంలో హైకోర్టు తీర్పు ఏడిచింది,
బుర్రలేదా నీకు? నువ్వే అడ్వకేట్ అయ్యారు బాబు, నాకు అర్థం కాదు. నువ్వు ఏం ప్రాక్టీస్ చేస్తున్నావు అసలు? నువ్వు పవన్ కళ్యాణ్
ఓకే ఓకే వెయిట్
డిక్లరేషన్ ఇచ్చి మాత్రమే వెళ్ళాలని.
చెప్పాడు ఆయన, పవన్ కళ్యాణ్ చెప్పాడు, వీడియో చూడు.
ఒక్క నిమిషం కనకారావు గారు.
పవన్ కళ్యాణ్ చెప్పాడు మా ఫ్రెండ్ నన్ను తీసుకెళ్లి బాప్టైజ్ చేశాడు అని.
పెద్ద సన్నాసి నువ్వు ఒక పెద్ద సన్నాసి, ఆడొక పెద్ద సన్నాసి, నువ్వు ఒక పెద్ద సన్నాసి,
ఆయన వద్దన్నా బాప్టైజ్ చేశాడు ఆయన క్రిస్టియన్ ఆయన.
ఓకే ఓకే కనకారావు గారు.
ఆడొక సిద్ధాంతి, ఈడొక వేదాంతి ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నారు.